సార్ ఇదే అండి రాజుల తాళ్ళవలస. ఇక్కడ నుంచి మనం ఇలా వెళ్తామండి. ఇది Legend Crest venture, Legend Crest gate, ఇది నేషనల్ హైవే. ఇక్కడ నుంచి ఇలా లోపలికి వెళ్తామండి. ఇదంతా లెజెండ్ క్రెస్ట్ వెంచర్, మీకు తెలిసిందే. సో ఇలా వెళ్ళిన తర్వాత ఇలా వస్తే ఇదంతా మార్వెల్ డెస్టినీ వేసాడండి. ఈ కొబ్బరి తోట ఏదైతే ఉందో ఇంకా అప్డేట్ అవ్వలేదు. సో ఇలా వెళ్ళి ఇలా వెళ్తే మనం లుంబిని వెంచర్కి వెళ్తామండి. దీంట్లో two hundred square yards west, ఇంకోండి ఈ హౌస్కి ఆపోజిట్లో two hundred square yards west ఉందండి. ఈ చివరికి ఇటు వెళ్తే ఈ కార్నర్లో కూడా north west car north east corner మూడు వందల ముప్పై మూడు గజాలు ఉందండి. ఇకపోతే మనం ఇది హార్మోనీ టౌను, ఇది Marvel Destiny S V S Marvel Destiny తర్వాత హార్మోనీ టౌన్ వస్తుందండి. ఇది హార్మోనీ టౌన్ వెంచర్ అండి. సో ఈ హార్మోనీ టౌన్లో ఇది సిక్స్టీ ఫీట్ రోడ్ అండి వెంచర్లో. ఈ సిక్స్టీ ఫీట్ రోడ్ నాకు నేను ఏదైతే జూమ్ చేశానో ఈ ఏరియాలో మీకు అపార్ట్మెంట్ ఆల్రెడీ బిల్డ్ చేశారండి, ఇది అప్డేట్ అవ్వలేదు. సో మనకి ఈ ఏరియాలో ఉందండి. ఇక్కడ వెస్ట్ ఫేసింగ్ ఉందన్నమాట. ఇక్కడ వెస్ట్ ఫేసింగ్ రెండు వందల నలభై గజాలు సేల్కి ఉందండి. ఇదంతా చూసారు కదా, రెసిడెన్షియల్ వెంచర్, టోటల్ రెసిడెన్షియల్ అండి. ఇక్కడ ఈ లోపల ఒక వెంచర్ వేశారు, అక్కడ ఇరవై మూడు వేల ఐదు వందలు అలా అమ్ముతున్నారండి. సో ఆల్మోస్ట్ ఇక్కడ ట్వంటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నాం, నెగోషియబుల్ అండి. ఇక్కడ మనం ట్వంటీ ఫైవ్ చెప్తున్నాం, నెగోషియబుల్. ఈ పక్కనే ఇంకొక వెంచర్ ఉందండి, రెసిడెన్షియల్ వెంచర్. దీని గేట్ ఇలా ఉంది. ఈ బిల్డింగ్ ఉంది కదా, ఈ బిల్డింగ్ పక్కనేనండి. ఇంకో ఇక్కడే రెండు వందల గజాలు వెస్ట్ ఫేసింగ్ సేల్కి ఉందండి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉంటే మా డిస్ప్లేలో ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి. అదే ఇలా వెళ్తే మనకి ఇది ఎయిటీ ఫీట్ రోడ్ అండి. ఇది ఈ ఎయిటీ ఫీట్ రోడ్డు ఇలాగ మనకి పెద్దిపాలెం ఊర్లోంచి నేషనల్ హైవేకి ఇక్కడ కలుస్తుందండి. ఈ ఎయిటీ ఫీట్ రోడ్ అనమాట. ఇలా మళ్ళీ విజయనగరం దాకమర్రి దగ్గర కలుస్తుందండి. ఆ తాటితూరు నుంచి పోయి విజయనగరం దాకమర్రి, తగరపువలస విజయనగరం రోడ్లో దాకమర్రి దగ్గర కలుస్తుంది అనమాట. ఎయిటీ ఫీట్ రోడ్ అండి. ఎయిటీ ఫీట్ రోడ్ను అనుకుని కూడా మూడు వందలు మూడు వందలు ఆరు వందల గజాలు మనకు సైట్ ఇక్కడ ఉందండి. వెస్ట్ ఫేసింగ్లో ఉంది. ఇది కూడా ట్వంటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్ అండి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉంటే మా డిస్ప్లేలో ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి. రాజుల తాళ్ళవలస అనేది most wanted in future అవుతుందండి. ఎందుకంటే ఫుల్ రెసిడెన్షియల్ అండి, అన్నీ ఫార్టీ ఫీట్ రోడ్స్తో ఇంచుమించు మంచి గేటెడ్ కమ్యూనిటీ వెంచర్స్ ఉంటాయండి అలా చివరి వరకు అనమాట. కొంచెం అప్డేట్ అవ్వలేదు కాబట్టి ఇవంతా వెంచర్స్ అనండి, అప్డేట్ అవ్వలేదు. ఇవన్నీ రెసిడెన్షియల్ ఫార్టీ ఫీట్ రోడ్తో మంచి ఆల్రెడీ లైవ్ లొకేషన్, అంటే హౌసెస్ అన్నీ కన్స్ట్రక్షన్ అయిపోయాయండి, అవుతున్నాయి అన్నమాట కొత్తగా. అందువల్ల ఇక్కడ చాలా most wanted అవుతుందండి. హైవేకి దగ్గరగా ఉంటుంది. ఇదంతా తగరపువలస సిటీ అండి ఇదంతా.
Tagarapuvalasa కూడా బాగా, ఇదంతా Tagarapuvalasa సిటీ. ఇక్కడ నుంచి కిలోమీటర్న్నర ఉంటుందండి. నెక్స్ట్ మనం ఆనందపురంకు కూడా ఇది మూడు కిలోమీటర్ల దూరంలో ఆనందపురం జంక్షన్కి వచ్చేయచ్చండి. సొంటెం వరకు వస్తాం మనం. జస్ట్ త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో మనం ఆనందపురం జంక్షన్కి ఇక్కడికి వచ్చేయచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉంటే మా డిస్ప్లేలో ఇచ్చే నెంబర్కి కాల్ చేయండి, విజిట్ చేయండి. చాలా బాగుంటుందండి. రెసిడెన్షియల్గా కానీ ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. ఇన్ ఫ్యూచర్లో ఇది షార్ట్ పీరియడ్లో గజం ముప్పై వేల నుంచి యాభై వేల మధ్యలో వెళ్ళే ఛాన్స్ ఉందండి. ఇప్పుడు లెజెండ్ క్రస్ట్లో అయితే ఆల్మోస్ట్ స్టార్టింగ్లో థర్టీ టు థర్టీ ఫైవ్ చెప్తున్నారండి. కొంచెం ఎండ్ వెళ్ళే కొద్దీ ట్వంటీ ఫైవ్ టు థర్టీ మధ్యలో చెప్తున్నారన్నమాట. ఇది ఎండింగ్, ఈ లెజెండ్ క్రస్ట్ వెంచర్ ఇది ఎండింగ్ అనమాట. ఇక్కడ కొంచెం రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. స్టార్టింగ్ అయితే మీకు ఈ ఏరియాలో అయితే thirty to thirty five thousand మధ్యలో ఉన్నాయండి. Thank you అండి, thank you very much. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉంటే డిస్ప్లేలో ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి, విజిట్ చేయండి, మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much.